Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మేము భువనేశ్వర్ నుండి పూరికి వెళ్తున్నాము. దారి మధ్యలో చిలకా సరస్సు ఉంది. ఆ సరస్సులో బోటింగ్ చేద్దామని వెళ్తున్నాము. ఈ సరస్సు వెయ్యి ఎకరాలు ఉంటుందని చెప్తున్నారండి. మా బోటింగ్ స్టార్ట్ అయిందండి. ఈ బోట్లో మేము ట్వెల్వ్ మెంబర్స్ వెళ్తున్నాము.
అయినా ఇట్లా అయినా మళ్ళీ వేరే బోట్ ఒకటి వస్తాడు ఎంబటే.
అయినా దానికి కట్టేస్తారు. ఆ, అక్కడ కడతారు, ఒకవేళ కట్టి ఆపుతారు. అక్కడ మధ్య మధ్యలో అలాంటివి ఉంటాయి.
అగో మేడం, మీ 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 వదిన ఎందుకు పిలుస్తున్నది? వదిన అవుతుందా మరదలా? వదిన అంటారా మరదలు అంటారా, ఏమంటారు మీరు?
ఫోటో చేస్తుండు కదా, అట్లా చెప్తుండు సార్. ఇటు చూడమన్నట్టుగా.
ఆ.
పేరు పెట్టి పిలుచుకుంటారా, వదిన వదిన అనుకుంటారా? పేరేనా?
వాళ్ళిద్దరు బావ బావ అని అనుకుంటారు.
ఇది కాదు, సరస్సు పెద్దది.
సరస్సు చాలా పెద్దగా ఉందండి. ఎటు చూసినా వాటరే కనిపిస్తున్నాయి.
అదే కదా.
ఏం కాదు సార్,
ఆ.
కదా, ఏం కాదు.
సిద్ధరాములు సార్, ఏంటిది? ఇగో ఓ సార్, ఏంటిది?
మీరు వచ్చా స్విమ్మింగ్?
ఓ సార్, అయ్యే ఇటు చూడు, ఇటు చూడు సార్. అరే. ఆ, ఇటు ఇటు.
భవానీ కదా? భవానీ మేడం పిలుస్తున్నది.
ఓ మేడం, సా- సావిత్రి మేడం పిలుస్తాను మిమ్మల్ని. అవునా? అదే సార్, ఏం చేస్తాను? నిద్రపోతావా?
మాట్లాడు మాట్లాడు.
నీళ్ళు చూస్తున్నావు.
ఆంజనేయ సార్ నిలబడ్డాడు. ఆంజనేయ సార్.
ఏడి?
ఆంజనేయ సార్ ఆ బోట్లో.
వాళ్ళని ఎందుకు చూస్తాం మనం?
ఎవరు బయలుదేరారు?
వెళ్ళే.
ఈయన కూడా ఫోటోలు తీస్తుండగా నేను నాకు
శిరీష మేడం.
నాకు కలిపి పైకి వచ్చి కలిపిండు పాపం. నాది పెట్టి నాది పెట్టిండు, ఆయన కూడా పెట్టమన్నా.
చాలా సరదాగా నవ్వులతో కబుర్లతో జోక్స్తో సాగిందండి విహారం. చాలా బాగుంది. ఇది డాల్ఫిన్స్ ఉండే స్పాట్ అటండి. బోట్ డ్రైవర్ చెప్తున్నాడు, చూడమంటున్నాడు. మేము చూసాము, డాల్ఫిన్స్ మాకు కనిపించినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.
ఆగా, ఆగా.